ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడని నీరో చక్రవర్తి మీద ఓ జోకులు పేలుతుంటాయి. అలాగా విజయవాడ నగరం పూర్తి వరదల్లో కొట్టుమిట్టాడిపోతుంటే ఆయన ఎక్కడో బెంగళూరులో ఆయన ప్యాలెస్లో ఉండి చుట్టూ చూపుగా ఒక్కోసారి రావడం, ఒక్కో రాయి విసరడం, చంద్రబాబు నాయుడు గారు చాలా వైఫల్యం చెందాడు వరద నివారణలో కార్యక్రమంలోనే. ఇప్పుడు ఇప్పుడు బుధవారం నాడు ఎప్పుడో తుఫాన్ హెచ్చరిక వచ్చినా కానీ ఆయన సకాలంలో మేలుకోక ఇంత ఇన్ని దారుణాలు జరిగినాయి, అది ఇది అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. పైగా అరవై మంది పైగా ప్రాణ నష్టానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి మాట్లాడాడు. అసలు అరవై మంది ఎంత ఎక్కడ చచ్చిపోయారో, లేకపోతే అరవై మంది లిస్ట్ ఆయన దగ్గర ఉందో లేదో మరి ఆయనకే తెలియాలి అది. సరే, అది అలా పక్కన పెడితే ఈరోజు ఆయన చేసే అభియోగాలు నిన్న గుంటూరు జిల్లా జైలు దగ్గరికి వెళ్ళి ఒక ఆయన నందిగం సురే ఏం పేరు అది నందిగం సురేష్, ఆయన మాజీ ఎంపీ గారు, ఆయన దేంట్లో ఆయన అరెస్ట్ చేసింది ఏంటంటే మా తెలుగుదేశం పార్టీ ఒక దేవాలయంగా భావించే మా కేంద్ర కార్యాలయాన్ని మీద ధ్వంసం చేశాడు, దాడి చేశాడు, ధ్వంసం చేశాడని అభియోగం మీద ఆయన ఆయన అరెస్ట్ చేశారు. హైకోర్టు కూడా ఆయన ముందస్తు బెయిల్కి అప్పీల్ చేసుకుని ఇవ్వలేదు. ఆయనతో పాటు చాలా మందికి ఇవ్వలేదు. వాళ్ళు మొత్తానికి రాష్ట్రం దాటి చాలా మంది వెళ్ళిపోయారు. దాని కారణ కారణాలన్నీ తర్వాత మాట్లాడదాం. అది దానికి అది ముందు ఏంటంటే ఈయన అభియోగ అభియోగం అది. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడమే కాకుండా ఎవరైతే ఈ అన్య దౌర్జన్యాలు చేశారో, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారో అలాంటి ఈ నందిగం సురేష్ లాంటి వాళ్ళని, లేకపోతే అక్కడ మాచర్ల పిన్మిల్లి రామకృష్ణారెడ్డి ఆయన చేసింది ఏంటి, చాలా పెద్ద ఘనకార్యాలు చేశాడు, మనకు అందరికీ తెలుసు. అక్కడ ఈవీఎంలు పగలగొట్టడం దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేయడం దగ్గర నుంచి నానా గొడవలు చేశాడు. ఆయన జైల్లో పెడితే ఆయన్ని పరామర్శించడానికి వెళ్తాడు. ఈయన పరామ ఈయన ఈ నందిగం సురేష్ అని ఆయన ఆయన ఒరిజినల్గా పూర్వాశ్రమంలో ఫోటోగ్రాఫర్ అట. ఫోటోగ్రాఫర్ అయితే డబ్బులు సంపాదించకూడదు, ధనవంతులు అవ్వకూడదు, కోటీశ్వరులు అవ్వకూడదు అనే రూల్ ఏం లేదు. అయితే ఆయన సడన్ గా కోటీశ్వరుడు వైసీపీలో రాబట్టి సరే సడన్ గా ఆయన చేసే కార్యక్రమాలు అన్ని కూడా అందరికీ తెలుసు. ఆయన క్యాష్ని అడ్డం పెట్టుకుని కూడా చాలా రకరకాలుగా ఆయన తిరిగాడు అప్పట్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు. ఈవేళ ఈయన చాలా ఆనుముత్యంలాంటి మాటలు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అది నాకు ఆశ్చర్యం కాదు, ప్రజలు కూడా ఆశ్చర్యం కాదు. ఎందుకంటే అతను ఒక ఫ్రాక్షన్ లీడరు, ఒక కరుడుగట్టే ఫ్రాక్షన్ లీడరు, ముప్పై ఒక్క కేసుల్లో క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుని ఈ ఐదేళ్ల నుంచి కూడా కోర్టుకి హాజరవ్వకుండా తప్పించి తిరుగుతున్న గొప్ప ఒక ప్రజాస్వామ్యమే గొప్ప నమ్మకం ఉన్న గొప్ప వ్యక్తి. అదేవిధంగా తన సొంత బాబాయినే గొడ్డలపోటుకు గురి చేశాడనే అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడడంలో తప్పేం లేదు. ఎందుకంటే అతను చెప్పింది ఏంటంటే కడుపు మండి దాడి చేశారు తప్పితే ఇంకోటి ఏం కాదు కదా. ధర్నా చేయడానికి వెళ్ళారు, కడుపు మండి వెళ్ళారు, రాళ్ళు వేశారు, కడుపు మండిన వాళ్ళే రాళ్ళు వేశారు అని చెప్తున్నాడు ఆయన. ఇదే మాటలో ఈ కడుపు మండిన వాళ్ళే రాళ్ళు వేశారు అన్న మాటలో మనం ఒక రెండు మూడు ఏళ్ల క్రితం చూసుకుంటే ఆ చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనకు వెళ్ళినప్పుడు, ప్రధాన ప్రతిపక్ష నేతగా అమరావతి అమరావతి పర్యటనకు వెళ్ళినప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాళ్ళు వేయించారు ఆయన బస్సు మీద. రాళ్ళు వేయిస్తే అప్పుడు D G P I think Gautam Sawang అనుకుంటాను నేను, ఆయన అన్న మాటలు కూడా సేమ్ ఇవే డైలాగులు ఆయన మాట్లాడాడు. ఆ డైలాగులు ఏమి వచ్చి వచ్చింది, కడుపు మండిన వాళ్ళు రాళ్ళు వేశారని చెప్పి సమర్థించాడు ఆయన. కనీసం వాళ్ళు ఆఫ్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ చేయకుండా. అదేవిధంగా ఇక్కడ కడుపు మండి వాళ్ళు రాళ్ళు వేశారు, వాళ్ళు మామూలు నానా మాటలు అన్న మూలంగా పట్టాభి లాంటి వాళ్ళు అది ఇది ఏం మాట బోసిడీకానే అది ఇది అన్న మూలనే దానికి ఏదో అర్ధపడ్డ అర్థాలు పద్దాలు తీసి ఆ అన్న మూలన కడుపు మండి రాళ్ళు వేశారు. ధర్నా చేయడానికి వెళ్ళారు అక్కడికి, అంతేగాని దాడి చేయడానికి కాదు అన్నాడు. ధర్నాకి దాడికి సమ్మ తెలియ తేడా తెలియదు అమాయకులు ప్రజలేం కాదు. ఆయన అమాయకుడేమో కానీ అమాయకుడు అనుకుంటున్నాడేమో కానీ ప్రజలకు తెలుసు అది ఏం చేశారో. ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దండయాత్ర చేసి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా చిన్నాభిన్నం చేసి అద్దాలు కదా అన్ని పగలగొట్టేసి అడ్డం వచ్చిన వాళ్ళు అందరూ కూడా చెతకొట్టేసి తలకు గాయాలు తగిలించి ఇన్ని చేసి బీభత్సం చేశారు. పక్కనే కోతవేడి కార్య దారిలో డీజీపీ కార్యాలయం ఉంది, కానీ ఎవడో కనీసం రాలేదు అక్కడి నుంచి ఇక్కడికి. మరి నిన్న ఈయన మాట్లాడి జగన్మోహన్ రెడ్డి మాట్లాడి మాట ఏంటంటే ఘటన జరిగిన మూడు నెలలకి మూడు సంవత్సరాలకి ఈ రోజుని అరెస్టులు చేస్తున్నారంటాడు. అవును, మరి ఏం చేస్తారు మీరు? వాళ్ళు కనీసం మీరు రిపోర్ట్లు కూడా తీసుకోలేదు, కంప్లైంట్లు తీసుకోలేదు మీరు అక్కడ. అదేవిధంగా మీరు దర్యాప్తు చేయలేదు. పక్కనే డీజీపీ కార్యాలయం ఉన్నా కానీ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు. ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి మరి చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని దర్యాప్తు చేశారు, దోషులు పట్టుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు. మొత్తం అందరూ నా సందేహం లేదు. ఆవేళ ఎవరున్నా కానీ చాలా దారుణాలు జరిగి ఉండేవి. అక్కడితోటి ప్రాణ నష్టం జరగలేదు, అది ఒక్కటే తరువాత ఇంకోటి ఏం కాదు. కాబట్టి ఈవేళ అతను కరుడుగట్టిన ఒక ఫ్రాక్షన్ లీడర్గా మాట్లాడాడు తప్పితే ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడవలసిన స్థాయి కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర ప్రజలందరూ కూడా గత ఐదేళ్ల నుంచి కూడా ఒక తాడేపల్లి ప్యాలెస్ లో పిల్లిలా దాక్కున్న ఉన్న ఒక ముఖ్యమంత్రిని, ప్రజల బాధలు పట్టించుకోని ముఖ్యమంత్రిని, ప్రజల గురించి సమస్యల గురించి వినని ముఖ్యమంత్రిని, తెరలచాటుతో తిరిగే ముఖ్యమంత్రి, గాల్లో ఎగిరే ముఖ్యమంత్రిని చూశారు. కానీ ప్రజల మధ్యకు వచ్చి ప్రజల్లో తాను ఒకడై ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వరద బాధితుల్లో ఒక బాధితులు ఆయన కూడా తిరుగుతూ నిరంతరం కూడా పది రోజుల పాటు ఆయన వయసుని ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తిరిగిన ముఖ్యమంత్రి, పనిచేసే ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని వేళ చూసి ఆ విజయవాడ ప్రజలందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అనే కాకుండా ఆ వర్గం ఈ వర్గం అనే కాకుండా వేనోళ్ళు శ్లాఘిస్తుంటే అది సహించలేక అసూయతోటి ఈ నానా విమర్శలు చేస్తున్నారని చెప్పేసి ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. ఆయన అంటాడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కాపాడుకోవడం కోసం ఆ బ్యారేజీ గేట్లు ఎత్తేసాడు, లేకపోతే ఇంటిని ఆ ఇల్లు మునిగిపోద్దని చెప్పి ఉద్దేశంతో అని చెప్పేసి అతను మాట్లాడుతున్నాడు. ఇది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు టూ త్రీ ఇయర్స్ బ్యాక్, రెండు మూడు ఏళ్ళ క్రితం కృష్ణానది వరదలు వచ్చినప్పుడు కావాలని గేట్లు ఎత్తకుండా చంద్రబాబు నాయుడు గారి ఇల్లుని, ఉండవల్లి నివాసాన్ని ముంచేయడానికి ట్రై చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అయినా కానీ ఏం మొనలేదు, దానికి ఏం అవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారిని ఖాళీ చేయమని హెచ్చరింపు హెచ్చరింపులు కూడా జారీ చేశారు. అయినా కానీ ఖాళీ చేయలేదు, నిబ్బరంగా ఉన్నాడు, అది దానికి ఏం అవ్వలేదు. ఈవేళ బుడమేరు వరదల మూలంగా అని చెప్తున్నా నేను. బుడమేరుకి దీ కృష్ణానదికి వరదలకి సంబంధం లేదని నేను అంటున్నాను, నిపుణులు కూడా అంటున్నారు. అది దీనికి అందులోని ఆ ఆ రోజుని వచ్చిన వరద, కృష్ణానదికి వచ్చిన వరద పదకొండు లక్షల క్యూసిక్ నీళ్లు నీరు వచ్చిందండి. పదకొండు లక్షల క్యూసిక్ నీళ్లు వస్తే అది మామూలుగా వచ్చి వరద కాదు. అది ఆ వరదలో ఎంత చాలా మినిమం నష్టంతో తప్పించగలిగాడంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారి కారణం అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అంత నీళ్ళు వచ్చినప్పుడు ఆ గేట్లు ఎత్తకపోతే, ఆ టైంలో ఆ వరద వచ్చినప్పుడు ఆ గేట్లు ఎత్తకపోతే ఏమైందో ఒకసారి ఆలోచించండి అందరూ కూడా. మొత్తం విజయనగరం, విజయవాడ నగరం అంతా కూడా జలమయం అయిపోయి ఆఖరికి ఎప్పుడు బ్రహ్మంగా చెప్పారు, కృష్ణానది పొంగి దుర్గమ్మ ముక్కు ముక్కే తాకి తాగి తాకినప్పుడు ప్రళయం వస్తుందని చెప్పేసి ఆ ప్రమాదం కూడా జరిగే జరిగే అవకాశం ఉండేది అప్పుడు గేట్లు ఎత్తకపోతేనే. కాబట్టి దానికి మెచ్చుకోకుండా నువ్వు మాట్లాడుతావు. అంతేకాకుండా బ్యారేజీ గేట్లని ధ్వంసం చేయడానికి కూడా ఏదైతే ఈ మీరు ఈ దాని మీద దర్యాప్తు జరుగుతుంది, ఖచ్చితంగా ఆ దోషులు పట్టుకుంటారు, దర్యాప్తు జరుగుతుంది, చాలా స్పీడ్గా జరుగుతుంది. వైసీపీ రంగులేసుకున్న నావలో ఏదైతే అక్రమ ఇసుకల్ని తవ్వి అన్నాళ్ళు కూడా కృష్ణానది అక్రమ ఇసుకలు తవ్విన తవ్వి సొమ్ములు చేసి కోట్లు సంపాదించిన ఈ నందిగం సురేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు ఆ మేనేజ్మెంట్ లో తిరుగుతున్న నావలో ఒక నావ, అతి భారీ నావ తోటి ఈ బ్యారేజ్ గేట్ ని గుద్దు అది గుద్దించడం, దానివల్ల దాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ప్రజలందరూ చూస్తున్నారు. ఖచ్చితంగా దీనికి దోషులు పట్టుకుంటారు. ఇదంతా ఏమీ లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి hardly four months five months అయిందేమో ఇప్పటికి. ఈ లోపల ఈ జరుగుతున్న అభివృద్ధి కానీ లేకపోతే ప్రజల నుంచి వచ్చిన స్పందన కానీ చూసి సహించలేక ఈ కార్యక్రమాలు నేను ఏమీ చేయలేకపోయినా అనే బాధ, దుగ్ధతోటి బాధతోటి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లడం కోసం చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలు తప్ప ఇంకోటి ఏం కాదు. తను తను తన తానాతలైన ఈ కొంతమంది మాజీ మంత్రులు వీళ్ళు పని పాట లేకుండా ఏదో మాట్లాడుతున్నారు. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. అబద్ధాలతోటి నమ్మించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తే ఎప్పుడు ఇదివరకు చేశారు. తన మీడియాతో, ఫేక్ మీడియాతోటి ఫేక్ సోషల్ మీడియా తోటి రకరకాల ప్రచారాలు చేశారు. అప్పట్లో కా జరిగింది, ఆయన రోజులు బాగుండు కూడా జరిగింది. ఇప్పుడైతే జరగదు. ఈ రోజుని తన కూతురికి పుట్టినరోజుకి సెలబ్రేట్ చేసుకోవడం కోసం లండన్ వెళ్ళాలని ప్రయత్నించడం, అది పాస్పోర్ట్ రెన్యువల్ కూడా కోర్టును ఆశ్రయించవలసిన పరిస్థితి, అంత గతి దుర్గతి పట్టిన సిగ్గుపడాలి. అటువంటి ఈ వైసీపీ నాయ నాయకులుగా అటువంటి నాయకుడిని తను ఎంచుకున్నందుకు, అటువంటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా మన రాష్ట్రం రాష్ట్రానికి ఐదేళ్ల పాటు మనం ఛాన్స్ ఇచ్చిన ప్రజలు కూడా, ఒకే ఒక ఛాన్స్ ఇచ్చిన ప్రజలు కూడా సిగ్గుపడాలి. అటువంటి ముఖ్యమంత్రిని మనం మాజీ చేసినందుకు. ఇటువంటి డ్రామాలు, రాజకీయ డ్రామాలు, ఇంకా పొలిటికల్ డ్రామాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి ఆ వచ్చిన పదకొండు సీట్లు కూడా వచ్చే ఎలక్షన్లో జీరో సీ జీరో కింద మిగులుతాడు. తను కూడా ఓడిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.